వాళ్ళది స్టాల్ ఇప్పుడే వచ్చాము మేము. అసలు ఎంత కళ్ళ పండుగగా ఉందంటే అట్లా ఉంది. వాళ్ళు జ మన ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికి అంటే డిస్ప్లే చేశారు. ఊరికే మాటల్లో చెప్పడం కాదు, వచ్చిన ప్రజానీకం చూస్తే వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు అన్న ఉద్దేశంతో ఇట్లా మొలకలతో ఈ ధాన్యాలు, మొలకెత్తిన ధాన్యాలు, మనకి ఆకుకూరలు విశిష్టత తెలుపడానికి ఆకుకూరలు పెంచారు, మెంతికూర పెంచారు, తోటకూర పెంచారు, పాలకూర పెంచారు. అంటే చిన్న చిన్న పాటల్లో కూడా మనము ఇంట్లో మన గృహ అవసరాలకు సరిపోయిన ఆహార దీని ఆహార అదే ఆకుకూరలు పెంచుకోవచ్చు అని తెలుపుతూ ఇట్లా ఎంత చాలా బాగా చేశారు. ఆ చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా వృక్షము అంటే వృక్షంలో కూడా ప్రాణం ఉంది అని ఒక మనిషిని ఒక థీమ్ బేస్గా ఒక చెట్టుని కూడా అట్లా పెట్టారు వాళ్ళు. ఆ చాలా అద్భుతంగా అనిపించింది. తర్వాత మినీ ఏచర్స్ కింద దా అక్కడ ఆరె ఆరెంజెస్, నిమ్మకాయలు, ఇటు చూస్తే ఇటు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ అసలు కళ్ళ పండుగగా ఉంది. ఆ మనకి సంక్రాంతి ఇప్పుడే వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. సమాజానికి ఏదో చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు స్థాపించింది వన్ ఎర్త్ వన్ లైఫ్ అంటే నిజంగానే ఒకే లైఫ్ ఒకటి. మనందరం కూడా మన భూమిని వీళ్ళ వీళ్ళకి మనం తో మనం తో వాళ్ళకి సపోర్ట్ చేయటం అంటే మనం కూడా ఇళ్లలో పెంచడమే వాళ్ళకి మనం చేసే support. Thank you.
Thank you రత్నక్క, thank you very much. రాక్క.